ఆలయాల అభివృద్ధి వాడు కాణిపాకం దగ్గర నుంచి మొదలెట్టి అలాగే మన కాళహస్తి కానీ, శ్రీశైలం కానీ, త్రిపురాంతకం కానీ, కోటప్పకొండ కానీ, amaravati కానీ, ద్రాక్షారామం కానీ, భీమేశ్వర ఆలయం కానీ, కనకదుర్గమ్మ ఆలయం కానీ, తిరుపతమ్మ అమ్మవారి ఆలయం కానీ, అన్నవరం కానీ, ద్వారకా tirumala కానీ, సింహాచలం కానీ, అరసవిల్లి కానీ, శ్రీకూర్మం కానీ, శ్రీముఖలింగం కానీ, వాడపల్లి కానీ, ఐనవల్లి కానీ, అంతర్వేది కానీ, ఇవన్నీ దేవాలయాల్లో కూడా కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా దానికి మాస్టర్ ప్లానింగ్ చేయించి ఏ రకమైన అభివృద్ధి చేయాలన్నది ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ ముందుకెళ్ళాం. రెండు వందల ఇరవై ఐదు కోట్లతోటి కనకదుర్గమ్మ ఆలయాన్ని రాబోయే ఇరవై ఐదు ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా ఎంతమంది భక్తులు పెరిగినా దాన్ని అకామిడేట్ చేసేలాగా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి వర్క్ జరుగుతూ ఉంది. అదేవిధంగా శ్రీశైలం కూడా గొప్ప క్షేత్రం, అక్కడ భక్తులు పెరుగుతూ ఉన్నారు. అక్కడికి వచ్చే భక్తులందరూ కూడా కడు పేద భక్తులు వస్తారు. ఎక్కడ ఎంతో ఎన్నో వందలాది కిలోమీటర్లు నడిచి వస్తూ ఉంటారు, అటు మహారాష్ట్ర, కర్ణాటక, telangana, తమిళనాడు నుంచి. వారికి నమ్మకం ఏంటంటే అక్కడ అక్కడ ఒక రాత్రి నిద్ర చేయాలనుకుంటారు, కానీ అక్కడ వాళ్ళు అకామిడేషన్ ఉండే పరిస్థితి కానీ లేకపోతే బేర్ చేసే కెపాసిటీ కానీ లేక రోడ్ల మీద పడుకుని వెళ్తారు. కానీ స్వామి దర్శనం, ధూళి దర్శనం అని వాళ్ళు మహిళతో ఉన్నా స్నానం చేయకపోయినా కూడా మల్లికార్జున స్వామి యాక్సెప్ట్ చేస్తాడన్న నమ్మకంతో వెళ్తారు. వాళ్ళకి మంచి సౌకర్యాలు కలగజేయాలని ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయల టైంలో కట్టిన సాల మండపాలు ఏదైతే తూర్పు రాజగోపురం పక్కన అటు పక్కన ఇటు పక్కన ఉంటాయి, అటువంటి సాల మండపాలను పెద్ద ఎత్తున ఇరవై రెండు అడుగులు వెడల్పుతోటి మూడు స్టెప్పుల్లో ఏడు వందల యాభై మీటర్లు ఇటు తూర్పు ఇటు దక్షిణం రాజవీధులన్నీ కూడా ఎకా ఎవిక్ట్ చేసి అక్కడ ఉన్న ఆక్రమణ తొలగించి దగ్గర దగ్గర యాభై కోట్లతోటి సాల మండపాలు కట్టించడంలో కానీ, డెబ్బై ఐదు కోట్లతోటి క్యూ కాంప్లెక్స్ కట్టడానికి కానీ, ఇతర సౌకర్యాలు కలగజేయడానికి కానీ పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి శంకుస్థాపన కూడా చేసి పనులు మొదలు పెట్టమని చెప్పాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి రెండు వేల ఆరో సంవత్సరం నుంచి శ్రీశైల క్షేత్రంలో ఉత్తర రాజగోపురం వాళ్ళ భిన్నమైనప్పుడు అది శాస్త్రరీత్యా మంచిది కాదంటే అది రాజగోపురం కట్టి కూడా కలశాలు పెట్టకుండా కుంభాభిషేకం చేయకుండా పద్దెనిమిది సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాలు ఆగిపోతే మహాకుంభాభిషేకాన్ని జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అది పూర్తి చేసి ఆరు కిలోల బంగారం tirumala tirupati దేవస్థానాన్ని పంపించి కలశాలు తయారు చేయించి అవల కంచి పీఠాధిపతులు, జగద్గురువులు, ఇంకా ఇతర పీఠాధిపతులు అందరినీ పిలి పిలిపించి ఉత్తరాయణ పుణ్యక్షాలం పుణ్యకాలంలో అక్కడ మహాకుంభాభిషేకాన్ని నలభై తొమ్మిది ఆలయాలు ఏకకాలంలో అక్కడ మహాకుంభాభిషేకం చేయడం జరిగింది. అక్కడ కంచి పీఠాధిపతులు అయితే ఆయన స్వయంగా చెప్పారు, ఇది ఏకకాలంలో నలభై తొమ్మిది ఆలయాలు ఇంత శాస్త్రోక్తంగా జరిగిన మహాకుంభాభిషేకం నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను అన్నట్టుగా వారి అభిప్రాయం కూడా వెల్లడించడం జరిగింది. అలాగే ఆమెకు అమ్మవారి ఆలయం కానీ, అన్నవరం క్షేత్రంలో కానీ, లేకపోతే ద్వారకా తిరుమలలో చూడండి, వాళ్ళు ఇక పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాడపల్లిలో జరుగుతూ ఉన్నాయి. సింహాచలంలో యాభై కోట్లతోటి ప్రసాద్ స్కీమ్లో జరిగిన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తు అదే కాకుండా ఆరు వందల కోట్ల రూపాయలు సీజీఎఫ్ నిధుల నుంచి ఏదైతే ఆలయాలకు వచ్చే ఆలయంలోంచి నైన్ పర్సెంట్ సీజీఎఫ్ కింద, ఎయిట్ పర్సెంట్ ఈఐఎఫ్ కింద, త్రీ పర్సెంట్ అర్చక వెల్ఫేర్ ఫండ్ కింద, ఏదైతే one and half percent audit fee కింద ఏదైతే మనం స్టాట్యూటరీగా చట్టంలో పొందుపరిచినట్టుగా తీసుకొచ్చే వస్తుందో ఆ డబ్బులన్నీ సక్రమంగా సేకరించి ఆ డబ్బులతోటి దగ్గర దగ్గర ఆరు వందల కోట్ల రూపాయలు కొత్త దేవాలయాలు కానీ, పాత దేవాలయాన్ని పునరుద్ధరించే విషయంలో కానీ పెద్ద ఎత్తున చేశాం. ఇవాళ శ్రీవాణి ట్రస్ట్ గురించి పెద్దగా మాట్లాడారు. శ్రీవాణి ట్రస్ట్ దగ్గర దగ్గర మూడు వేల కొత్త దేవాలయాలు నిర్మాణం చేయడానికి ఆవేళ అవకాశం ఇవ్వడం జరిగింది. అదే శ్రీవాణి ట్రస్ట్లో మనం ఏదైతే ధూపదీప నైవేద్యం ప్రతి ఆలయానికి ఎక్స్టెండ్ చేసేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగితే జరిగిన మంచి కానీ ఏం కానీ వాడు వాడు పట్టించుకుంటా ఏదో జరిగిపోయినట్టుగా అభూత కల్పనతో అబద్ధాలతోటి ఆవిడ మాట్లాడడం అన్నది మరి నిజంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్టుగా భావిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే జరిగిన అభివృద్ధిని మరుగున పరచడం, లేని దాన్ని ఉన్నట్టుగా చూపించి ఏదో chandrababu నాయుడు గారిని ప్రా ఆయన ఆయన్ని ప్రసన్నం చేయడం కోసం చెప్తున్న కార్యక్రమాలు అవి చేయడం అన్నది అంతగా రాజకీయాల్లో ధార్మిక పరిషత్తు ధార్మిక సభల్లో మాట్లాడడం అన్నది సబబు కాదు.